సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున సూపర్ హీరో తేజ సజ్జా అలాగే హీరోయిన్ మీనాక్షి చౌదరి చేతుల మీదుగా ఘన ప్రారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. రీసెంట్గా నాకు తెలిసిన ఒక వ్యక్తి కాల్ మెర్జింగ్ వల్ల మూడు లక్షల రూపాయలను నష్టపోవడం జరిగింది. అసలు ఈ కాల్ మెర్జింగ్ ఏంటి, ఎలా మూడు లక్షల రూపాయలు నష్టపోయాడు అనేది నేను ఒక్కసారి మీకు మొత్తం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది అలర్ట్గా ఉండాలి, లేకపోతే మనము తెలియకుండానే మన అకౌంట్ నుంచి డబ్బులన్నీ కూడా పోతూ ఉన్నాయి. ఏం జరిగింది అంటే, ఆ వ్యక్తికి ఒక కాల్ వచ్చింది. కాల్ వచ్చేసి అతను ఏం చెప్తున్నాడు, నేను స్కూల్లో నీతో పాటు చదువుకున్నాను, మనం కాలేజీ వరకు కూడా చదువుకున్నాం, గుర్తున్నానా, నువ్వు ఇప్పుడు అబ్రాడ్లో సెటిల్ అయ్యావంట కదా, అసలు ఎలా ఉంది పరిస్థితి ఏంటి అని చెప్పేసి మొత్తం పూర్తి స్థాయిలో మాట్లాడతాడు. కానీ ఈ వ్యక్తికి అసలు ఆ వ్యక్తి ఎవరో గుర్తు రావట్లేదు, కానీ మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉంటే, అరే గుర్తులేదా, అసలు ఎట్లా ఎలా మర్చిపోతావు, నీ నెంబర్ నేను రీసెంట్గానే తీసుకున్నాను, మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, అందరిని ఇన్వైట్ చేస్తున్నాను అని చెప్పేసి అనగానే, మరి నిజమే అయ్యి ఉండొచ్చు, నా ఫ్రెండ్ నా నెంబర్ తీసుకొని మరి కాల్ చేసి కొన్ని స్కూల్ మెమరీస్ కూడా గుర్తు చేస్తూ ఉంటాడు. ఏదో ఒకటి ఇలా ఇలా చిన్నప్పుడు మనం అందరం ఐస్ క్రీమ్ తింటాం, చిన్నప్పుడు మనం అందరం మాట్లాడుకొని ఏదో పిచ్చపాటి మాట్లాడుకుంటూనే ఉంటాం. అదేవిధంగా ఎవరో ఒక అమ్మాయి ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళేసి ఏదో మాట్లాడుతూనే ఉంటారు, లేదంటే అబ్బాయి దగ్గరికి వెళ్ళేసి మాట్లాడుతూనే ఉంటారు, కొట్లాడుకుంటూ ఉంటారు. ఇలా అన్నీ కామన్గా ఉండే నార్మల్ కామన్ థింగ్స్ అంతా కూడా డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇక వారికి నిజమేనే అయి ఉండొచ్చు మేబీ అని చెప్పేసి సరే సరే గుర్తొచ్చావు, ఏంటి ఏంటి సంగతులు, ఏం చేస్తున్నావు అని చెప్పేసి అలా మాట మాట కలిపేస్తారు. కలిపిన తర్వాత నేను ఇంతకుముందు కూడా నార్మల్గా రొటీన్గా ఉండే నేమ్స్ ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేస్తే శ్రీనివాసు, లేకపోతే రవి, సురేష్, నరేష్, ఇలాంటి పేర్లు కొన్ని కామన్ పేర్లు ప్రతి క్లాసులలో కూడా ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తూ ఉంటుంది. ఆ పేర్లను వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి ప్రొనౌన్స్ చేస్తారు. గుర్తున్నాడా నీకు వాడు అని చెప్పేసి అనగానే గుర్తున్నాడు గుర్తున్నాడు అని చెప్పేసి అలా అన్నాడు. అన్న తర్వాత వాడు నీకు కాల్ చేస్తానని కూడా చెప్పాడు, ఎందుకంటే నేను వాళ్ళ దగ్గర నుంచి నెంబర్ తీసుకున్నాను, నీకు ఆ టచ్లో ఉన్నాడంటే, అసలు నాకు స్కూల్ మేట్స్ ఎవరు టచ్లో లేరు, క్లాస్ కాలేజ్ మేట్స్ కూడా ఎవరు టచ్లో లేరు, నేను ఇక అంత అయిపోయిన తర్వాత ఇమీడియట్గా నేను జాబ్ కోసం అని చెప్పేసి సర్చింగ్లో ఉండి జాబ్ రాగానే నేను ఇంకా అసలు ఈ పనిలోనే బిజీగా ఉండిపోయాను అలా చెప్తూ ఉంటారు. చెప్పిన తర్వాత అతను ఏం చేశారంటే, నీకు మధ్యలో మనం మాట్లాడుతున్నప్పుడే కాల్ వస్తుంది అనుకుంటా, వాడు చేస్తానని చెప్పేసి అన్నాడు, చేస్తాడు అని చెప్పేసి అనగానే ఒక కాల్ వస్తూ ఉంటుంది. రాగానే ఏదో కాల్ వస్తుంది, నీకు కాల్ వస్తుంది చూడనగానే కాల్ వస్తుంది అని అంటే ఎత్తురా మనోడే అని చెప్పేసి చెప్తాడు. చెప్పంగానే మీరు పొరపాటున కాల్ ఎత్తారా ఇంక అయిపోయినట్టే. ఈ అబ్బాయి అదే చేశాడు, కాల్ ఎత్తేసాడు. కాల్ ఎత్తగానే అటు నుంచి ఓటీపీ అంటే వాయిస్ ఓటీపీ ఒకటి మనము అంటే మామూలుగా మనం ఏదైనా బ్యాంకు కానివ్వండి, లేదంటే ఇంకేదైనా మన పనులు చెప్తున్నప్పుడు టెక్స్ట్ కాకుండా కొంతమంది వాయిస్ ఓటీపీ కూడా వాళ్ళు పెట్టుకుంటారు. వాయిస్ ఓటీపీ పెట్టగానే కాల్ ఎత్తంగానే ఆ నాలుగు డిజిట్స్లో ఉన్న ఓటీపీ చెప్పగానే ఆ కాల్ కట్ అయిపోతుంది. తర్వాత ఈ కాల్ కూడా కట్ అయిపోతుంది. ఇమీడియట్గా మీకు తెలియకుండానే మీ అకౌంట్లో నుంచి డబ్బులు అందులోకి వెళ్ళిపోతాయి. అలాగే ఈ అబ్బాయికి మూడు లక్షల రూపాయలు వేరే అకౌంట్లోకి వెళ్ళడం జరిగింది. అయితే చూస్తే ఆ అకౌంట్ కూడా ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యింది అనేది కూడా తెలియదు, కనిపించదు అసలు, మొత్తం కట్ అయిపోతాయి. కానీ ఎక్కడికి పోయిందో తెలియదు, ఈ కాల్ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు. తర్వాత నా నెంబర్ అసలు పని కూడా చేయదు. ఇమీడియట్గా వెంటనే నాకు ఫోన్ చేసి, మేడం నేను ఏం చేయాలంటే సైబర్ క్రైమ్ దగ్గరికి వెళ్ళేసి ఫస్ట్ ఆఫ్ అయితే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నువ్వు వెళ్ళి ఒక కంప్లైంట్ రైజ్ చెయ్యు. కంప్లైంట్ రైజ్ చేసిన తర్వాత ఇమీడియట్గా వారు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ యొక్క క్యాష్ని మీన్ రికవరీ చేయడానికి స్కోప్స్ ఎక్కువగా ఉంటాయి. వెంటనే మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే సో వాళ్ళు పట్టుకోవడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ ప్లానింగ్ అంతా కూడా సపరేట్గా ఉంటుంది. సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా దీని మీద చాలా వరకు నిఘా పెట్టడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి ఇలాంటి కాల్ మెర్జింగ్ స్కామ్స్ కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. రీసెంట్గా నాకు తెలిసిన వ్యక్తికే జరిగింది కాబట్టి వారు ఏదో ఒక రూపంలో మనకి రిమైండ్ చేస్తుంటారు, నేను స్కూల్ మెంట్ని, లేకపోతే మనం అప్పుడు చదువుకున్నాము, మనం వర్క్లో టైమింగ్లో నేను వచ్చి కొన్ని రోజుల వరకే పనిచేసి వెళ్ళిపోయాను అంటే మనకున్న బిజీ షెడ్యూల్స్లలో మనము దానిని గుర్తు పెట్టుకునే అంత సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాల క్రితం గుర్తుండాలంటే కలెక్ట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అలాంటిది పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితంది అని అనేసరికి మనం గుర్తు చేసుకోవడంలో బిజీగా ఉంటే వాళ్ళు మాత్రం వాళ్ళ బిజీలో ఉండడం అనేది జరుగుతుంది. అట్లా పెళ్ళనికి ఫోన్ చేస్తారు, గెట్ టుగెదర్ అని ఫోన్ చేస్తారు, అదేవిధంగా గృహప్రవేశం అంటారు, లేదంటే మామ మనందరం కూడా చాలా రోజులైంది కలిసి మనం ఒకసారి కలవాలనుకుంటున్నాము అని చెప్పేసి ఇలాంటి రకరకాల ఒక కారణాలు చెప్తూ మీది మీతోని ఫోన్ కొంచెం మాట్లాడేసి మిమ్మల్ని బుట్టలో వేస్తారు. వేసిన తర్వాత అప్పుడు వారు చేయాల్సిన పనిని చేస్తూ వారికి తెలిసిన వ్యక్తి ఇంకొకరు కాల్ చేస్తుంటారు సైమల్టేనియస్గా. చేసినప్పుడు ఆ కాల్లో ఏమవుతుందంటే వాళ్ళు దానికి సంబంధించిన దాన్నంతా కూడా వాళ్ళు మొత్తం ప్రిపేర్డ్గా పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ కాల్ వచ్చేది కేవలం ఓటీపీ గురించి మాత్రమే. కాబట్టి మీరు దయచేసి ఇలాంటివి ఏమన్నా కాల్స్, అరే మామ నేను లైన్లోనే ఉన్నాను కాల్ మెర్జ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతను ఎవరో నీకు గుర్తు రానప్పుడు మీరు అసలు కాల్ మెర్జ్ అనేది చేయకూడదు, కాల్ కాన్ఫరెన్స్ పెట్టకూడదు. ఒకవేళ అంటే నేను నువ్వు మాట్లాడడం అయిపోయిన తర్వాత నేను అతనితో మాట్లాడతాను అని చెప్పండి, కానీ వెంటనే ఇమీడియట్గా కాన్ఫరెన్స్ కాల్ని కాల్ మెర్జ్ మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో చెయ్యొద్దు. చేశారు అంటే మీకు తెలియకుండానే నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి స్కామ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది, ఇలాంటిది జరిగింది, పాపం అతను దాదాపుగా పన్నెండు లక్షల వరకు కూడా నష్టపోవడం జరిగింది. ఇది చూస్తే నాకు ఇది వచ్చింది రెండవ కేసు, ఇతను మూడు లక్షల వరకు నష్టపోయాడు. అంటే ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఫోన్ని జాగ్రత్తగా వాడడం అనేది నేర్చుకోండి. వారు ముందు మీకు గుర్తు రాకపోతే మాట్లాడినంత వరకు మాట్లాడేసి పెట్టేసేయండి తప్పించి ఏదన్నా ఇన్ఫర్మేషన్ మాత్రం మీరు షేర్ చేయొద్దు. అదేవిధంగా వారు ఏదన్నా షేర్ చేసినా సరే, లేదంటే ఇదంతా ఎందుకు అనుకున్నప్పుడు అరే మా అమ్మ నువ్వు అసలు నాకు గుర్తు రావట్లేదురా బాబు, నేను కొంచెం బిజీగా ఉన్నాను, నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పేసి పెట్టేనని పెట్టేయండి కాల్. ఇది అందరికీ జరుగుతుంది. ఎక్కువగా చాలామంది వర్క్ ప్రెజర్స్లలో ఎక్కువగా ఉండేవారు, సాఫ్ట్వేర్ కంపెనీస్లలో వర్క్ చేస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు, డాక్టర్స్ అయి ఉండొచ్చు. ప్రెజర్స్ ఎక్కువైతే ఏ వర్క్లో అయితే ఉంటాయో ఆ వర్క్లో చేస్తున్న వారిపైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. వాళ్ళు ర్యాండమ్లీ నెంబర్స్ తీసుకుంటారు, దానికి కాల్ చేస్తారు. చేసిన తర్వాత మనం మాట్లాడే దాన్ని బట్టేసి వారు నిజంగానే వీరు ట్రాప్ అవుతారు అనుకున్నప్పుడే వారి యొక్క మాటలు కొనసాగిస్తూ ఉంటారు. ఇంకా వీరు ట్రాప్ కారు అని చెప్పేసి అనుకున్నారు అనుకోండి, ఇమీడియట్గా కాల్ కట్ చేస్తున్నారు. అంటే కొంతమంది ర్యాష్గా మాట్లాడతారు, ఆల్రెడీ నేనే బిజీగా ఉన్నాను, నేనే చాలా టెన్షన్స్లో ఉన్నాను, నువ్వెవర్రా బాబు ఇప్పుడు కాల్ చేసినా, కొంచెం బాగా నేను మళ్ళీ కాల్ చేస్తానని పెట్టేశారనుకోండి, ఇంకా వాళ్ళకి కాల్ వెళ్ళదు. ఎందుకంటే ఈడు ఇప్పుడు మనకి ఈ టైంలో కాదు అని చెప్పేసి అనుకొని వదిలేస్తారు. ఎవరైతే ఎవరు ఎప్పుడు మనం ఎప్పుడు చదువుకున్నాం, ఏ ఇయర్లో బ్యాచ్మేట్స్మి, అసలు నాకు గుర్తు రావట్లేదు, ఒకసారి గుర్తు చేయవాలంటే ఇంకా అయిపోయినట్టే, నువ్వు ఇమీడియట్గా వాడు గుర్తులో పడుతున్నట్టే. వాడు గుర్తు చేయడం ఏంటి? ఇంకొకటి ఏంటంటే పేరు కూడా ఎవరైతే కాల్ చేశారో ఈ అబ్బాయే, ఎవరైతే మోసపోయాడో ఆ అబ్బాయే పేరు గుర్తు చేశాడు. నేను ఎవరో చెప్పుకో చూద్దామని అంటే నేను స్కూల్ మేట్ని, అప్పుడు ఆ బెంచ్లో కూర్చున్నాను కదా అని అంటే, నువ్వు ఈ పేరా, రవ్య, సురేష, కృష్ణనా, ఇలాంటి పేర్లు చెప్పుకుంటూ వచ్చేసిన తర్వాత అందులోకి వెళ్ళి ఒక పేరు చూజ్ చేసుకుంటాడు. నేను చేసేసుకొని చెప్తాడు, అరే కృష్ణ అంటే నాకు తెలుసు కదా అంటే, గుర్తుపడతావో గుర్తుపట్టవో అనుకున్నాను, నిజంగా కృష్ణ గారు నీకు టచ్లో ఉన్నాడా, లేదంటే రవి గారు నీకు టచ్లో ఉన్నాడా, ఇలాంటివన్నీ. అసలు నేను షాక్ అయిపోయిన ఆ అబ్బాయి చెప్తుంటే ఇంత దారుణంగా ఎలా మోసపోతున్నారు అని చెప్పేసి నాకు అర్థం కావట్లేదు. గుర్తు రానప్పుడు గుర్తు వదిలేసేయండి. ఏమన్నా ఉంటే మీరు మన మనం చిన్నప్పుడు దిగిన ఫొటోస్ కానివ్వండి, లేదు అంటే మనకు సంబంధించినది ఏదైనా ఉంటే మెమరీస్ కానివ్వండి, మీరు నాకు కలెక్ట్ చేయండి. మన స్కూల్లో నేను ఏ బెంచ్లో కూర్చున్నాను ఏంటిదని చెప్పండి, మా మా మమ్మీ డాడీ పేరేంటి చెప్పండి, ఇలాంటివి మీరు అడిగే ప్రయత్నం చేయండి. అంతే తప్పించి లేదా తెలియకపోతే వదిలేసేయండి. మనకు తెలిసిన క్లాస్మేట్స్ అయితే టచ్లో ఉంటారు కదా, అరే బాబు నాకు ఈ ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది, మనకు నీకు ఎవరైనా తెలుసా అని చెప్పేసి ఆ నెంబర్ అటు పంపించండి. తెలియదు అని అనుకో వదిలేయండి. అంతేగాని తెలుసుకోవాలన్న ఉత్సాహంతో మీరు కనుక వారి విషయంలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు అంటే అనవసరంగా మీ అకౌంట్లో ఉన్న డబ్బులంతా కూడా ఖాళీ అవ్వడం ఖాయం. ఇలాంటి కాల్ మెర్జింగ్ స్కామ్స్ అనేవి ఇప్పుడు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా జరిగింది కాబట్టి నేను మీ అందరికీ అలర్ట్మెంట్ కోసం నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. మన ఫోన్కి ఏ కాల్ వచ్చినా, ఏ మెసేజ్ వచ్చినా, ఏ ఏపీకే లింక్స్ వచ్చినా సరే దయచేసి మీరు దాని విషయంలో జాగ్రత్త పడండి. ఇకపోతే వాట్సాప్ విషయంలో కూడా ఏ ఇమేజెస్ కానివ్వండి, ఏది వచ్చినా సరే మీరు అలర్ట్గా ఉండండి. ఇకపోతే మనకు తెలిసినట్టుగా కూడా కాల్స్ చేసేసి ఏదో నేను ఆపదలో ఉన్నాను డబ్బులు వేయండి అంటున్నారు, అది ఏఐ త్రూ జరుగుతున్న మోసాలు. సో ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి కాబట్టి అలర్ట్గా ఉండండి. ఇప్పుడు ఆ విషయంలో అయితే అతను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రేస్ చేశారు కాబట్టి వారు ఏం చేస్తారంటే ఇది ఎక్కడి నుంచి మానిటరింగ్ అయ్యింది, ఈ నెంబర్ ఎక్కడ ట్రే ట్రేస్ అవుతుంది అనేది వాళ్ళు మొత్తం చూస్ చేసిన తర్వాత వారికి ఏదో ఒక హింట్ దొరుకుతుంది. దాన్ని బట్టేసుకొని వారు ఇలాంటి కార్ call merging scams అనేవి ఎక్కడ చేస్తారు, ఏం చేశారు, ఇంతవరకు ఎవరెవరి దగ్గర నుంచి ఎంత దోచుకోవడం జరిగింది, ఈ మధ్య కాలంలో వారు వారి అకౌంట్లో ఎంత ఉన్నాయి అనేది కూడా మొత్తం చూస్తారు. చూసిన తర్వాత వారికి దొరికిన పక్షంలో వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. వారికి పనిష్మెంట్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. మినిమం త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా జైలు శిక్ష పడుతుంది. దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా సరే కానీ జాగ్రత్త, సైబర్ నేరగాళ్ళు మన చుట్టుముట్టే ఉంటూ ఉన్నారు, మనల్ని ఏదో ఒక రకంగా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ రోజుల్లో ఎక్కువగా కాల్ మెర్జింగ్ అనేది మనల్ని భయపెడుతున్న scam. So be alert, be careful. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.